మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో మహిళా ఉద్యోగినిపై లైంగిక వేధింపులు. ప్రిన్సిపల్ తనను మానసికంగా, లైంగికంగా వేధిస్తున్నాడంటూ పోలీస్ స్టేషన్ సంప్రదించిన ఓ జూనియర్ అసిస్టెంట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగిగా పనిచేస్తున్న తనని రెగ్యులర్ స్టాఫ్తో కలిసి ప్రిన్సిపల్ మానసికంగా ఇబ్బందులు గురి చేస్తున్నాడంటూ సోమవారం జోగిపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ ఘటన వెలుగు చూసింది. సంగారెడ్డి జిల్లా జోగిపేట పోలీస్ స్టేషన్లో వీరమణి అనే జూనియర్ అసిస్టెంట్ ప్రిన్సిపాల్పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆందోల్ జోగిపేట మహిళా పాలిటెక్నిక్ కళాశాలలో వీరమణి గత కొన్ని సంవత్సరాల నుండి మహిళా జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. గత కొద్ది రోజులుగా ప్రిన్సిపల్ శ్రీనివాసులు తనను లైంగికంగా, మానసికంగా వేధిస్తున్నారని జోగిపేట పోలీస్ స్టేషన్లో వీరమణి ఫిర్యాదు చేసింది. 2015 సంవత్సరంలో తను ఆందోల్ మహిళా పాలిటెక్నిక్ కళాశాల జూనియర్ అసిస్టెంట్గా చేరానని, 2018లో శ్రీనివాసులు ప్రిన్సిపల్గా ఛార్జ్ తీసుకున్నారు. కళాశాలకు రెగ్యులర్ స్టాఫ్ రావడంతో గత కొద్ది రోజులుగా రెగ్యులర్ స్టాఫ్ను తన చెప్పు చేతుల్లో ఉంచుకొని తనని వేధింపులకు గురి చేస్తున్నట్లు జూనియర్ అసిస్టెంట్ వీరమణి తెలిపింది. తనపై వేధింపులకు గురి చేస్తున్న ప్రిన్సిపల్ శ్రీనివాసులపై చర్యలు తీసుకోవాలంటూ జూనియర్ అసిస్టెంట్ వీరమణి పోలీసులను ఆశ్రయించింది. జూనియర్ అసిస్టెంట్ వీరమణి చేసిన ఆరోపణలను ప్రిన్సిపల్ శ్రీనివాసులు ఖండించారు. వీరమణి కావాలనే తనపై ఇలాంటి అలిగేషన్ సృష్టిస్తుందని ప్రిన్సిపల్ శ్రీనివాసులు అన్నారు.
మేడం.
ప్రిన్సిపల్ శ్రీనివాసులు బిహేవియర్ అతను అంతా ర్యాష్గా మాట్లాడతాడు. లేడీస్తో మాట్లాడడానికి కూడా అతనికి అంటే మెంటాలిటీ అంతా ర్యాషే. డిగ్నిటీగా మాట్లాడాడు, వల్గర్గా మాట్లాడతాడు. పిల్లలకి కూడా అవి ఇవి వాళ్ళు ఏమన్నా ఇబ్బందులు వచ్చి రెగ్యులర్ స్టాఫ్ మీద కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి మీరు, మీరు అవుట్సోర్సింగ్ మీదనే చేయాలి ఏదైనా కంప్లైంట్ చేస్తా అని చెప్తాడు. వాళ్ళకి మాడిఫై చేయించి వాళ్ళతో కంప్లైంట్ రాపిస్తాడు ఉల్టా. ఒకవేళ రాయకపోతే మిమ్మల్ని ఫెయిల్ చేస్తా అని చెప్తాడు.
అంటే
మొత్తం జూనియర్ అసిస్టెంట్స్ ఇద్దరము, అటెండర్స్ 5 మంది.
ఎన్నేళ్ళ నుంచి చేస్తారు మీరు అందులో?
2015 జనవరి.
అంటే ఈ వేధింపులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి?
ఇతను 2018లో వచ్చినప్పటి నుంచి మేడం దగ్గర పోయి ఏదో ఒకటి చెప్తుండే. అతనికి మా ఆఫీస్కి సంబంధం లేకున్నా కూడా కావాలని ఆమె దగ్గర చెప్పి ఏదో ఒకటి చేస్తుండే. ఆయన మీద ఆయన మనసులో ఏముందో మాకు అర్థం కాకపోతుండే. ఎందుకంటే ఆయనకు మాకు అటాచ్మెంట్ ఉండకపోతుండే కాబట్టి. ఇతను 2021లో ప్రిన్సిపల్ అయింది కదా ఆ మేడం వెళ్ళిపోయిన తర్వాత. అప్పుడు ఇతనికి మాకు పర్సనల్గా అంటే అఫీషియల్గా మాకు వర్క్స్ ఉంటుండే. అప్పుడు చూసి చూసి ఒక రోజు అన్నాడు అనమాట, ఇది మీరు ఇట్లా చేయాలి, ఇట్లా చేయకపోతే ఇక్కడ వర్క్ చేయొద్దు అని. అది కూడా నేను ఇప్పటిదాకా ఎక్కడ చెప్పలేదు. ఎందుకంటే అతని కూడా ప్రిన్సిపల్ కాబట్టి మన కరెక్ట్గా కాదు, పరువు పోతే చూద్దాం ఏమన్నా చేంజ్ అవుతాడేమో అని కూడా నేను ఇప్పటిదాకా ఎవరికి ఏం చెప్పలేదు ఈ విషయం. కానీ ఇంకా ఈ రోజు కూడా మళ్ళీ అదే మాట, ఆ సస్పెండ్ అతన్ని తీసుకొని వచ్చి ఆ లెటర్ పైన నాకు సంబంధం లేని ఇష్యూలా ఆయన సస్పెండ్ అయిన తర్వాత అది నాకు సంబంధమే లేదు అసలు, దానికి సంబంధించి రికార్డ్స్ ఇవ్వమంటాడు.
అంటే ఈరోజు ఏమన్నా
యాక్చువల్గా ఆ పీరియడ్ వాళ్ళే మెయింటైన్ చేసుకున్నారు, దానికి నాకు సంబంధమే లేదు. ఆ ప్రిన్సిపల్ వాళ్ళే చూసుకోవాలి, అది వాళ్ళకు కూడా తెలుసు.
Okay madam.
అదే జరిగింది.
పొద్దున.
సూపరింటెండెంట్ని అడిగితే నాకు తెలియదు, ప్రిన్సిపాల్ని అడగమంటది. ప్రిన్సిపాల్ని అడిగితే నాకు తెలియదు, వాళ్ళని అడుగుపో అంటాడు. సీనియర్ అసిస్టెంట్ని అడిగితే నీకు చెప్పకమన్నాడు, నేనే చేసుకుంటా అంటది. ఇదంతా అయినాక 1 మంత్ అయిన తర్వాత మళ్ళీ నన్ను పిలిచి సూపరింటెండెంట్తోని, ఆమె సూపరింటెండెంట్ నీకు ఎందుకు వర్క్ చేస్తలేవో రాసిమంటున్నాడు సారు అని ఆమె వస్తుంది మళ్ళీ నా దగ్గరికి.
మరి కంప్లీట్ చేసారు మీరు ఇట్లా ఈయన బిహేవియర్ మీద?
ఆర్జేడీ దాకా పోయిందా? ఆర్జేడీ దృష్టిలో ఉందో ఇది.
శ్రీనివాస్.
My name is Srinivasulu, principal of GPW Jogipet, Government Polytechnic for Women Jogipet sir. So ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. మా ఇన్స్టిట్యూట్లో లెటర్ పెట్టాడు సార్. ఆ లెటర్ ఏంటంటే ఆయనకి డ్యూటీ పీరియడ్ కావాలని చెప్పేసి 2014 నుంచి 15 వరకు డ్యూటీ సర్టిఫికేట్ కావాలని పెట్టాడు సార్ లెటర్. అయితే ఆ లెటర్ పెట్టడంతో నేనేం చేశానంటే ఆ పీరియడ్లో నేను లేను సార్. నేను 2018 తర్వాత వచ్చాను. ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్గా డిసెంబర్ 2020లో నేను ప్రిన్సిపల్ ఇన్ఛార్జ్గా ఛార్జ్ తీసుకున్నాను సార్. అయితే ఆ పీరియడ్ నేను లేను కాబట్టి నేను మా సూపరింటెండెంట్కి మార్క్ చేశాను సార్. ఇది ఇట్లా ఆ డీటెయిల్స్ ఏమైనా దొరికితే అవి అప్డేట్ చేసి ఇవ్వండి, ఆ సార్కి సబ్మిట్ చేద్దామని చెప్పి ఇచ్చాను సార్. ఇస్తే ఆ సూపరింటెండెంట్ మేడం వచ్చేసి అవుట్సోర్సింగ్ అటెండరు జూనియర్ అసిస్టెంట్ వీరమణికి మార్క్ చేసింది సార్ మా సూపరింటెండెంట్ మేడం. మార్క్ చేస్తే ఆమె వచ్చేసి మా సూపరింటెండెంట్తో గొడవ పెట్టుకొని నానా రకాల ఇది చేసి తర్వాత నా దగ్గరకు వచ్చేసి మళ్ళీ నాతో కూడా గొడవ పెట్టుకొని నా దగ్గర ఉన్న చైర్ని కాలుతో తన్నేసి వెనక్కి, ప్లస్ నేను అటెండర్స్ని పిలిస్తే వాళ్ళని ఈమె బిహేవియర్ ఎట్లా ఉంది వీడియో రికార్డ్ చేయండి అని చెప్పేసి అటెండర్స్ని పిలిచి ఫోన్ ఇవ్వబోతుంటే ఈరోజు సార్, ఈరోజు ఆ ఫోన్ లాక్కొని ఫోన్ ఎత్తి కింద వేసి కొట్టింది సార్. కాబట్టి ఈమె చెప్పే అన్నీ కూడా ఫాల్స్ అలిగేషన్స్ సార్. మీ నుంచి కూడా ఆమె బిహేవియర్ అంటే నేను వచ్చింది 18 సార్. 18లో కూడా పాత ప్రిన్సిపాల్తో కూడా ఈమె గొడవలు ఉన్నాయి సార్. మేడం ఉండింది 2018 నుంచి, అప్పటి నుంచి మేడంతో కూడా గొడవలు అయినాయి. తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాను సార్. 2020లో మేడం రిటైర్ అయిన తర్వాత నేను ఛార్జ్ తీసుకున్నాను సార్. అయితే అప్పటి నుండి కూడా గొడవలే సార్. అవన్నీ కూడా నా దగ్గర ఒక పెద్ద ఫైల్ ఉంది సార్. ఇదంతా ఈ ఆమె రికార్డ్ ఫైల్ సార్. ఇది ఆమె స్టూడెంట్స్ స్కాలర్షిప్ ఫామ్స్ పోగొడుతుంది సార్. అవన్నీ స్టూడెంట్స్ కంప్లైంట్స్ ఇచ్చారు. ప్లస్ అట్లనే మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కూడా కంప్లైంట్ ఇచ్చారు ఆమె మీద. ఆమె అండర్లో ఆమె ఎవరైతే డైరెక్ట్ బాస్ ఉంటారో సీనియర్ అసిస్టెంటు, ఆమె కంప్లైంట్ కూడా ఇందులో ఉంది సార్. దానికన్నా ముందు సూపరింటెండెంట్ మేడంతో గొడవ అయ్యి అది కూడా ఒక కమిటీ వేసాం సార్. ఆ కమిటీకి కూడా ఆన్సర్ చేయకుండా వాళ్ళకి కూడా రెగ్యులర్స్గా సమాధానం చెప్పి నేను అవసరం లేదు, నేను ప్రిన్సిపాల్కి చెప్పుకుంటా, మీరెవరు నన్ను అసలు అడగడానికి అనేసి అట్లా చేసింది సార్. తర్వాత కూడా ఇంకా సీక్వెన్స్ ఆఫ్ కంప్లైంట్స్ కూడా చేసింది సార్. అవన్నీ కూడా బయట అవుట్ సైడర్స్ని తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేయించింది సార్.
మీరు ఆర్జేడీకి ఏమైనా కంప్లైంట్ చేసిర్రా సార్ మీరు?
2000 చేశాను సార్. నేను ఆర్జేడీ సార్కి కూడా కంప్లైంట్ చేశాను సార్.
మీ మీద కూడా చేసిందట కదా వీరమ్మని.
ఆమె కూడా కంప్లైంట్ చేసింది సార్. ఆమె కంప్లైంట్ చేయడంతోనే నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది సార్. డైరెక్ట్గా నేనైతే కంప్లైంట్ చేయలేదు సార్. ఆమె కంప్లైంట్ చేసుకునింది. చేయడంతో ఆమె భయం ఏంటంటే సార్, ఆమెను తీసేస్తామన్న భయంతోనే ఆమె ముందు నా మీద కంప్లైంట్ చేస్తుంది సార్. ఆర్జేడి సార్ కంప్లైంట్ చేసింది. ఆర్జేడి సార్కి కూడా నేను మాట్లాడాను సార్. సార్ కూడా చూడు శ్రీనివాసులు, ఇది కొంచెం ఏదో వేరే వాళ్ళు కూడా మనకు చెప్తున్నారు కాబట్టి చూడు కొంచెం.
అంటే మీరు ఉద్యోగ వేధింపులు, లైంగిక వేధింపులు చేస్తున్నారని మీ ఆరోపణ చేస్తూ కంప్లైంట్ చేస్తున్నారు.
అవన్నీ ఏమి లేదు సార్, ఏం లేదు సార్, అట్లాంటివి ఏం లేదు సార్, అట్లాంటివి ఏం లేవు సార్.
అంటే మీరు ఉద్యోగం చేయాలంటే మీరు పర్సనల్గా నాకు కోఆపరేట్ చేయాలనే విషయం ఆమెతో మీరు ప్రస్తావించారట.
సార్ సార్ అట్లాంటి విషయాలు ఈ కాలేజీలో ఏం జరగవు సార్. ప్లస్ that నా దగ్గర అసలే నేను ఇట్లాంటి ఇష్యూస్ నేను ఎప్పుడూ ఇది చేయలేదు సార్. నేనేం చెప్పలేదు సార్. ఒకవేళ ఏమన్నా నా దగ్గర ఉంటే నాకు ఇవ్వమనండి సార్, లేదంటే మీకు ఇవ్వమనండి, నేను దానికి ఆన్సర్ చేస్తాను సార్ డెఫినెట్గా.
అంటే ఆమె మీ మీద చేస్తున్న ఆరోపణలు ఇవి.
అవును సార్, అట్లాంటి ఆరోపణలు ఏమి కూడా ఏది జరగలేదు సార్. ఒకవేళ జరిగితే మీరు కానీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ నా ఈ నిజమైతే నా మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకున్నా నేను దానికి సమ్మతంగానే ఉన్నాను సార్. ఆల్రెడీ ఇంతకుముందు మినిస్టర్ సార్ కూడా చెప్పింది సార్, కంప్లైంట్ చేసింది, అవి కూడా అయిపోయినాయి సార్. ఇట్లనే ప్రతి ఇష్యూకి కంప్లైంట్సే చేస్తుంటారు సార్. ఆయన బీసీ వెల్ఫేర్ అని చెప్పేసి మొగలయ్య అని ఒక ఆయన వచ్చేసి మమ్మల్ని థ్రెటన్ చేశాడు సార్ కాలేజీకి వచ్చి. ఆయన ఆడియో రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి సార్. ఆయన ఏమైనా తప్పు చేసి ఉంటే నా మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకున్నా పర్వాలేదు సార్.